Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే, మనం వేసినటువంటి ఈ గార్డెన్లో, ఈ చిన్న గార్డెన్లో మనము వేసిన ఆకుకూరలు వచ్చేసాయండి. ఇది ప్రస్తుతానికి తోటకూర, చుక్కకూర కూడా వేసాము, కానీ ఇంకా రాలేదు. ఈ తోటకూర హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. ఈ తోటకూర మొత్తాన్ని కట్ చేసుకొని తీసుకెళ్తున్నాను. ఈరోజు దీన్ని వంట చేసుకొని తింటాము. మనము చేతులతో వేసుకున్న గార్డెన్లో తర్వాత హార్వెస్ట్కి రెడీ అయినటువంటి తోటకూరని తీసుకొని మనం ఇంట్లో వంట చేసుకొని తింటే చాలా తృప్తినిస్తుంది. ఇది అందులో మనము ఏ రసాయనిక ఎరువులు వాడలేదు. ఇది ఆర్గానిక్గా పండిన పంట కాబట్టి ఇది మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది. సాధ్యమైనంత వరకు మీరు కూడా ఇంటి దగ్గర ఏమైనా కొంచెం ప్లేస్ ఉన్నా కూడా మీరు దాన్ని ఇలాగా యూస్ చేసుకోండి. ఏ ఒక ఆకుకూరలు లాంటివి చిన్న చిన్న తొట్టిల్లో కానీ అలాంటి తొట్టిల్లో కూడా వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకుకూరలు డయాబెటిక్ పేషెంట్లకి మరియు కంటి చూపుకి చాలా మంచిది. ఇది అందరికీ తెలిసిన విషయమే, నేనేం కొత్తగా చెప్పనక్కర్లేదు. నేను ఆకుకూరలే కాకుండా పక్కన చిక్కుడు, బెండ అవన్నీ వేసున్నాను. అవి కూడా పూతకి రెడీ అయ్యాయి. ఇంకా త్వరలో ఇంకొక 1 వీక్కి పిందెలు తయారవుతాయి. తర్వాత వాటిని కూడా హార్వెస్ట్ చేసేటప్పుడు మళ్ళీ వీడియోలో మీకు చూపిస్తాను. నా వీడియోలు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు. మీరు లైక్స్ ఇస్తేనే కదా మా వీడియోలు ముందుకెళ్ళేది. చూడండి, ఆ పక్కన కూడా మనము బీర, సొర అవి కూడా వేస్తున్నాము. అవి ఇంకా అల్లుకోలేదు. అవి బాగా తీగ ఇప్పుడిప్పుడే తీగలుగా వస్తున్నాయి. అవి కూడా వచ్చాక వాటిని కూడా వీడియోలో చూపిస్తాను. ఇంతకుముందు ఈ పక్కన కనిపిస్తుంది కదా దానిమ్మ చెట్టు, అది ఎలాగ వాడిపోయి ఎండిపోయింది. నీళ్లు పోయడం వల్ల అది కూడా చాలా గ్రీనరీగా వచ్చేసింది. అది ఎందువల్ల అంటే మనము ఏ చెట్లకైనా పుష్కలంగా నీళ్లు పోస్తే అవి బాగా ఎదుగుతాయి. మనం అలాగ వదిలేస్తుంటే ఇంక అట్లాగే చెడిపోతాయి, అవి చెట్లు నీట్గా రావు. ఇప్పుడు ఈ ఆకుకూర మాత్రం చాలా వచ్చింది. ఇవి మా ఒక్కరికే కాకుండా మా నైబర్స్కి కూడా ఇస్తాము, ఎందుకంటే అంత ఎక్కువగా వచ్చింది. మేము చల్లింది అయితే కొంచెమే నారు, ఆ కొంచెమే చాలా ఎక్కువ అవుతుంది. గోంగూర కూడా వేస్తున్నాము, అది నెక్స్ట్ హార్వెస్ట్లో గోంగూర చేస్తాము. ఆకుకూరలు మాత్రం ముందు వచ్చేసాయండి, తర్వాత మిగతావన్నీ లేట్ ప్రాసెస్. అన్నిటికీ రోజు ఉదయం సాయంత్రము వాటర్ ఇస్తున్నాము, నీళ్ళు.
చూడండి, మనం చేతులతో వేసుకున్న పంట చేతికి వస్తే చాలా ఆనందంగా ఉంటుంది. మీరు కూడా ఇలాంటి అనుభూతిని పొందాలంటే ఇలాగా హోమ్ గార్డెన్స్ ఏ ఒకటి చిన్న చిన్నవి వాటితో స్టార్ట్ చేయండి. నేను ఇదే స్టార్ట్ చేసింది, చూద్దాం అనుకున్నాను, ఇంత సక్సెస్ అవుద్ది అనుకోలేదు. పర్లేదు, బాగానే వచ్చింది. ఆకుకూర కోస్తుంటే చాలా ఆనందంగా వేస్తుంది నాకు మాత్రము. చూడండి, ఆ సంచి చేతిలో పట్టుకున్నాను కదా, దాని నిండా వచ్చింది ఆకుకూర కోస్తుంటే. అది నైబర్స్కి ఒక ఇద్దరు ముగ్గురికి ఇద్దామనుకుంటున్నాను. ఇలా హోమ్ గార్డెన్స్ మీరు కూడా వీలైనంత వరకు ప్లేస్ ఉన్నవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. ప్లేస్ లేకపోయినా టెర్రస్ మీద కానీ, తర్వాత ఇంట్లో వరండాలో అక్కడక్కడ కొన్ని చోట్ల ఎండ బాగా తగిలే చోట్ల కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. కుండీల్లో ఇంకా భలే బాగొస్తుంది. అంటే విడివిడిగా మొక్కలు తీసుకొని నాటితే చాలా బాగొస్తుంది. చాలా పెద్ద చెట్లుగా కూడా అవుతాయి ఇవి. తోటకూర మాత్రము చాలా ఫ్రెష్గా వచ్చిందండి. ఆకు మాత్రము చూడటానికి చాలా బాగుంది. ఇది ఇలాగ ఆర్గానిక్ పంటలను మనం ఇంట్లో పండించుకొని తింటే చాలా తృప్తినిస్తాయి. ఇంతే అండి ఈ video. Thank you watching for Venkat Don.